Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురువుగారు, జూన్ 6వ తారీఖు విశిష్టత తెలియజేస్తారా?
జూన్ 6వ తారీఖు రోజున మనం గమనించుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తముగా అంతరిక్షంలో ఒక అద్భుతం చోటు చేసుకోబోతుంది.
అవును గురుగారు.
మొట్టమొదటిది అంటే 5, 6, 7 తారీఖులలో ఈ pancha graha kutami ఏర్పడబోతుంది.
అవును.
అందున 6వ తారీఖు ప్రధానమైనటువంటి రోజుగా చెప్పవచ్చు. pancha graha kutamiకి మూల కేంద్రం 6వ తారీఖు అవుతుంది. పైగా vaishakha amavasya. ఈ amavasya రోజున శని జయంతిగా చెప్పబడుతుంది. కాబట్టి మనం గమనించుకున్నట్లయితే సృష్టి స్థితి లయకారకాలలో లయకారకుడు పరమేశ్వరుడు ఎలాగో, నవగ్రహాలలో కూడా డిస్ట్రాయర్ లయకారకుడు శనైశ్వరుడు. కాబట్టి శనైశ్వర జయంతి మరియు pancha graha kutami ఒకే రోజున రావడం, ఈ కారణం చేత ప్రపంచంలో ఏదో ఒక డిస్ట్రాయర్ అనగా ఏదో ఒకటి నష్టము సూచిస్తుంది. కాబట్టి శనీశ్వర జయంతి ఆ రోజున శనీశ్వరుని యొక్క అనుగ్రహము ప్రధానంగా ఆ దేవతా అనుగ్రహాన్ని కనుక పొందితే ప్రపంచమంతా కూడాను నివసిస్తున్నటువంటి ప్రజలు అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు. ఎందుకంటే మనం pancha graha kutamiకి సంబంధించిన వీడియోలో చెప్పుకున్నామా, pancha graha kutami ఏర్పడుతున్నటువంటి సందర్భంగా ప్రపంచం మొత్తం కూడాను అన్రెస్ట్, అశాంతి, అభద్రతా భావానికి ప్రజలందరూ కూడా లోనవుతారు అనేటువంటిది చెప్పబడడం జరిగింది.
అవును.
కాబట్టి ఈ అశాంతి అభద్రతా భావం నుంచి ఈ శనీశ్వర జయంతి రోజున చేసుకున్నటువంటి దివ్య దేవతా ఆరాధన వలన మనకు ఈ యొక్క దోషములు తొలగిపోతాయి. ముఖ్యంగా నవగ్రహాలలో గత జన్మలలో అంటే ఇప్పుడు మనం ఈ రోజున మనం చేస్తున్నాం, ఈ ప్రోగ్రాం చేస్తున్నాం, ఈ ప్రోగ్రాంకి సాక్షిభూతులు సూర్య భగవానుడు. ఇందులో ఏదైనా మన తప్పు జరిగిందనుకోండి, ఈ తప్పుని భవిష్యత్తులో మనం ఈ యొక్క దోషాన్ని మనం అనుభవించాలంటే ఆ సంబంధించినటువంటి అధికారము శనీశ్వరుడికి బదలాయించబడుతుంది. శనీశ్వరుడు కష్టాల రూపంలో మనం ఇబ్బంది పెడుతుంటాడు. ఈ రోజున ఈ యొక్క సంవత్సరం కానీ మనం కష్టాలు పడుతున్నామంటే మనం గత జన్మలో చేసినటువంటి కర్మదోషం తాలూకు. కాబట్టి అట్టి శనైశ్వరుణ్ణి ఎవరైతే మనస్ఫూర్తిగా ఆరాధన చేస్తారో శని జయంతి రోజున తప్పకుండా వారికి ఆ యొక్క శనీశ్వరునికి అనుగ్రహం కలుగుతుంది. అంటే మీకు వీక్షించేటువంటి Bhakthi Popular TV ప్రేక్షకులకి ఒక చిన్న ఉదాహరణ తెలియజేస్తాను. ఇప్పుడు బద్ధశత్రువు కావచ్చు, లేకపోతే కొట్లాటలు ఇదివరకు కొట్లాట పెట్టుకున్న వ్యక్తి కావచ్చు. ఆ వ్యక్తి మనకు ఎదురుపడి, మన పుట్టినరోజున ఎదురుపడి మనకు శుభాకాంక్షలు చెప్పాడు అనుకోండి, ఆ ఒక్క క్షణమైనా మనము శత్రుత్వాన్ని మర్చిపోయి నవ్వుతూ thanks అండి అని చెప్పి చేతులు కలుపుతాం.
అవును గురుగారు.
అట్లాంటిదే ఎంతటి ఇబ్బందులు పెడుతున్న శనీశ్వరుడైనప్పటికీ కూడా ఆ శనీశ్వరుడికి సంబంధించినటువంటి పుట్టినరోజు శని జయంతి vaishakha amavasya. ఆ రోజున శనీశ్వరునికి అనుగ్రహానికి పాత్రులైన వాళ్ళందరికీ కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు. ముఖ్యంగా క్రోధినామ సంవత్సరానికి మంత్రి శని భగవానుడు కాబట్టి ఈ యొక్క సంవత్సరానికి శని జయంతి రోజున ఎవరైతే దైవానుగ్రహాన్ని అనగా శనీశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారో వాళ్ళకందరికీ కూడా కష్ట నష్టాలు కర్మదోషాలు తొలగిపోయి మీరు అనుకున్నటువంటి పనులలో విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు.
చాలా మంచి రోజు కాబట్టి ఎవరికన్నా శని దోషాలు ఉన్నా, అలాగే pancha graha kutami వల్ల వచ్చే ఇబ్బందులు ఏమన్నా ఉన్నా పోగొట్టుకోవడానికి ఏమైనా మంచి పరిహారాలు ఏమైనా ఉంటాయి గురుగారు, చెప్తారా?
తప్పకుండానమ్మా. ముఖ్యంగా శని జయంతి సందర్భంగా కాబట్టి ముఖ్యంగా శని వలన బాధకి గురయ్యే రాశుల గురించి తెలియజేసుకుందాం.
ముఖ్యంగా
ముఖ్యంగా చూసుకున్నట్లయితే వృషభ రాశికి దశమ శని అంటే కంటక శని ప్రభావం, మిథున రాశి వారికి మరియు తులారాశి వారికి యోగ శని ప్రభావం, కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం, సింహరాశి వారికి దాంపత్య శని ప్రభావం, ఇక వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం, మకర కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి ఏలిన నాటి శని ప్రభావం. వెరసి వృషభ మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ యొక్క శని ప్రభావం అనేటువంటిది అధికంగా ఉంటుంది. మరియు ఎవరైతే శని యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్నాయో, ఎవరైతే శని లగ్నాలైనటువంటి మకర కుంభరాశుల్లో జన్మించి ఉంటారో, మకర కుంభ లగ్నాల్లో జన్మించి ఉంటారో, శని నక్షత్రాలైనటువంటి పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో జన్మించి ఉంటారో వారికి అందరికీ కూడాను ఇప్పుడు చెప్పబోయేటువంటి దివ్యమైనటువంటి యోగము అంటే ఒక చిన్న పరిహారం, మీకేమి పెద్ద ఖర్చుతో ఉండదు, మీరందరూ కూడా చేసుకోగలిగేటువంటి పరిహారమే. ఆ రోజున శనీశ్వరుని యొక్క జయంతి రోజున మీరు చేయాల్సిందల్లా ఉదయాన్నే కాలకృత్యాదులు తీర్చుకొని మర్చిపోకండి ఆ రోజున ఉన్నటువంటి amavasya. ముఖ్యంగా ఇక్కడ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానమ్మా. vaishakha amavasya అనేటువంటిది గురువారము రోహిణీ నక్షత్రంతో కలిసి రావడం చాలా దుర్లభం. అటువంటి గురువారము మరియు రోహిణీ నక్షత్రం ఆ రోజుంది అంటే ఎన్నో సంవత్సరాలకి, వందల సంవత్సరాలకి అలాంటి యోగం కలుగుతుందమ్మా.
వైశాఖ మాసంలో మళ్ళీ
వైశాఖ మాసంలో amavasya రావాలి, ఆ amavasya గురువారం అవ్వాలి, మళ్ళీ ఆ గురువారం amavasya అయినటువంటి ఉన్న రోజుల్లో రోహిణీ నక్షత్రం ఉండాలి. అది చాలా ఫలప్రదమైనటువంటిది. 1000 సూర్యగ్రహణాలు 1000 చంద్రగ్రహణాల్లో జపం చేసుకుంటే ఎంతటి పుణ్య ఫలితం ఉంటుందో ఆ vaishakha amavasya గురువారము రోహిణి నక్షత్రం కలిసినటువంటి రోజున చేసుకున్నటువంటి ప్రభావం అంతటి ఫలితాన్ని పొందుతుంది. కాబట్టి అలభ్య పుణ్యతిథి అని చెప్పి మనకు చతుర్వర్గ చింతామణి అనేటువంటి గ్రంథరాజం ద్వారా మనకు తెలియజేయబడుతుంది. కాబట్టి వీక్షించేటువంటి Bhakthi Popular TV ప్రేక్షకులు ఈ యొక్క వైశాఖ బహుళ amavasya శని జయంతి గురువారము రోహిణి నక్షత్రంతో కలిసి వస్తున్నటువంటి రోజున కాబట్టి ఇది చాలా పుణ్యమైనటువంటి తిథిగా చెప్పవచ్చు. ఆ రోజున మీరు చేయాల్సిందల్లా కూడా పొద్దున్నే కాలకృత్యాదులు తీర్చుకొని రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేయండి. చేసి మళ్ళీ నవగ్రహాల దగ్గరికి రండి. నవగ్రహాల చుట్టూ కూడా శివాయ నమః అంటూ 27, భక్తి ఎక్కువ ఉంటే 54, మరీ సంపూర్ణమైనటువంటి కష్టములు ఎక్కువగా ఉన్నవాళ్ళు భక్తి పరులు 108 ప్రదక్షిణలు శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి ఆ రోజున శనేశ్వరుని దగ్గర ఇనుప ప్రమిదలో కానీ మట్టి ప్రమిదలో కానీ నల్ల నువ్వుల నూనె, బయట దీపారాధన నూనెలు దొరుకుతాయండి. అవి అనేక రకాలైనటువంటి మడ్ నూనెలు కలిపినటువంటిది, అది వాడకూడదు. స్వచ్ఛమైనటువంటి నల్ల నువ్వుల నూనెతో మీరు నల్ల ఒత్తితో దీపారాధన చేసి ఇనుప ప్రమిదలో కానీ మట్టి ప్రమిదలో కానీ దీపారాధన చేసి శనైశ్వరుడికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకము జరిపించండి. జరిపిన తర్వాత అన్నము నల్ల నువ్వులు కలిపిన ముద్ద నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత మీరు వీలైతే ఆ రోజున ఉపవాసం ఉండండి. తండ్రి లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ రోజున తర్పణాది కార్యక్రమాలు జరిపించండి పితృల దేవతల కోసం. చాలా విశేషం అండి. ఎందుకంటే ఇద్దరు పితృకారకులు మనకు రవి, శని. ఉదయం పూట జన్మించిన వాళ్ళకి రవి, రాత్రిపూట జన్మించిన వాళ్ళకి శని భగవానుడు పితృకారకుడు అవుతాడు. కాబట్టి శనికి సంబంధించినటువంటి జయంతి రోజున పితృతర్పణాలు ఎవరైతే చేస్తారో పితృదేవతానుగ్రహం కలుగుతుంది. శని చాలా సంతోషిస్తాడు. తదనంతరం ఆ రోజున ఉపవాస నియమాన్ని పాటిస్తూ మాంసాహారాన్ని విసర్జించండి. ఆ రోజున దాంపత్యాన్ని విసర్జించండి, అనగా బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించండి. సాయంకాలం మళ్ళీ శివాలయానికి చేరుకొని ప్రదోషకాలంలో నీలిరంగు పుష్పాలు, శంఖ పుష్పములు అని ఉంటాయి, నీలిరంగు పుష్పాలు లేదా నీలిరంగు చామంతి పూలు లేదా మారేడు దళాలతో లేదా ఈ సంబంధించినటువంటి ఈ శ్వేతార్కము అనగా తెల్ల జిల్లేడు పుష్పాలతో కనుక అర్చన చేసినట్లయితే తప్పకుండా ఆ యొక్క శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఈశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. రాత్రి చంద్రుణ్ణి చూసి భోజనం చేయండి. ఈ విధంగా ఎవరైతే పరిహారాన్ని పాటిస్తారో వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. అట్లాగే వృషభ మిథున కర్కాటక సింహత్తులో వృశ్చిక మకర కుంభ మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ శనిదోష పరిహారార్థమే మా పీఠం ఆధ్వర్యంలో శని జయంతి రోజున శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమము, వివాహము, ఉద్యోగము, అనారోగ్యము, జటిలమైన సమస్యల నివారణకి 18 రకాల హోమాది కార్యక్రమాలు కేవలం 1200 రూపాయలకి మీ గోతనామాలతో మా పీఠం ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
చాలా అద్భుతమైన రోజుని మీరు కూడా చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. అలాగే మంచి మంచి పరిహారాలు కూడా చెప్పారు, ఇంట్లో చేసుకోగలిగే పరిహారాలన్నీ. గురుగారు నమస్తే.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.